రక్షణ రంగంలో స్వయం సమృద్ధి సాధిస్తున్న భారత్ అధునాతన క్షిపణి వ్యవస్థలు, ఫైటర్ జెట్లు, డ్రోన్ల ప్రాజెక్టులపై దృష్టి సారిస్తుంది. ఈ క్రమంలో హైపర్సోనిక్ క్షిపణి ప్రయోగాలను ముమ్మరం చేస్తుంది. ఇందులో భాగంగా హైపర్సోనిక్ గ్లైడ్ వెహికల్ dhvani పరీక్షలను ఏడాది చివరి నాటికి పూర్తి చేయాలని డిఆర్డీఓ ప్రయత్నిస్తున్నట్టు తెలుస్తుంది. ఆపరేషన్ సింధూర్లో దడ పుట్టించిన బ్రహ్మోస్ కంటే ఈ క్షిపణులు భీకరంగా పనిచేస్తాయని అంచనా. అత్యంత వేగంగా ప్రయాణిస్తూ సుదూర లక్ష్యాలను నిమిషాల్లో ఛేదించగల సామర్థ్యం హెచ్జీవీల సొంతం. శబ్ద వేగానికి ఐదారు రెట్ల కంటే అధిక వేగంతో ఈ క్షిపణులు ప్రయాణించగలవు. డిఆర్డీఓ సిద్ధం చేస్తున్న hgv సుమారు గంటకు ఏడు వేలకు పైగా కిలోమీటర్లు వేగంతో దూసుకెళ్లేలా రూపొందిస్తున్నట్టు తెలుస్తుంది. పదిహేను వందల నుంచి రెండు వేల కిలోమీటర్ల దూరంలో ఉన్న లక్ష్యాలను ఛేదించగలదని అంచనా. వేగంతో పాటు దిశను మార్చుకునే సామర్థ్యం ఉండడంతో శత్రు దేశాల గగనతల రక్షణ వ్యవస్థలకు స్పందించే సమయం కూడా ఇవ్వదని రక్షణ రంగ నిపుణులు చెబుతున్నారు. హైపర్సోనిక్ క్రూజ్ క్షిపణులకు భిన్నంగా ఈ నూతన గైడ్ వెహికల్ ఉంటుంది. రాకెట్ సహాయంతో అత్యంత ఎత్తుకు వెళ్లి అక్కడ నుంచి విడిపోయి హైపర్సోనిక్ వేగంతో లక్ష్యం వైపు దూసుకెళ్తుంది. శత్రువుల గగనతల నిరోధక వ్యవస్థలకు చిక్కకుండా లక్ష్యాలను ఛేదించే సామర్థ్యమున్న ఈ hgv పరీక్షలను డిఆర్డీఓ ముమ్మరం చేసింది. ఇప్పటికే air frame, aerodynamics, thermal management, scramjet engine పనితీరు, గైడెన్స్ వ్యవస్థకు సంబంధించి క్షేత్రస్థాయి వైమానిక పరీక్షలు చేసింది. ఈ ఏడాది చివరి నాటికి dhvani పూర్తి స్థాయి పరీక్షలు జరిపేందుకు సిద్ధమవుతున్నట్టు సమాచారం.